టెక్సాస్ బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో 130 మంది మహిళలతో లక్ష కుంకుమార్చన కార్యక్రమం ఘనంగా జరిగింది. శ్రావణ మాసం సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ వేడుకలో పాల్గొన్న వారందరికీ కూడా నిర్వాహకులు అభినందనలు తెలిపారు. రాబోయే రోజుల్లో అమ్మవారికి కోటి కుంకుమార్చన కార్యక్రమం కూడా నిర్వహించాలని సంకల్పించారు.
ఓం శ్రీమాత్రే నమః. అంబికానాథ నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప నామరూప వివర్జిత శ్రీమాత్రే నమః. టెక్సాస్ బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు అద్భుతమైన కార్యక్రమం సువాసిన్యర్చన ప్రీత యై నమః అని. సువాసినులు ఎవరైతే పూజ చేస్తారో అమ్మవారు చాలా సంతోషిస్తారని చెప్పే శాస్త్రం. అందున ఈవేళ రెండో రోజు అయిపోయింది శ్రావణ మాసం. మరింత విశేషంగా ఇక్కడ సామూహికంగా చక్కగా విశేషమైన కార్యక్రమం లక్షార్చన చేశారు కాబట్టి చాలా విశేషంగా అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ లక్షార్చన ఈ దేవాలయంలో జరిపించాము. అంచేత అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల ఈ సంఘం బాగా అభివృద్ధి అయ్యి ఇంత ఇంత అయ్యి అలాగే కోటి కుంకుమార్చన చేసే విధంగా వీరంతా చక్కగా అభివృద్ధి రావాలని చెప్పేసేసి చక్కగా కార్యక్రమంలో నా వంతు ఎప్పుడూ కూడా వెనకాడకుండా నా లలితాపీఠం నుంచి ఏదైనా అవసరమైతే తప్పకుండా వీళ్ళకి చేస్తా అని చెప్పి సభాముఖంగా కూడా చెప్పాను ఇందాక. అంచేత అమ్మవారి యొక్క అనుగ్రహం తీసుకుని వీళ్ళంతా కూడా బాగింత అభివృద్ధి అయ్యి చాలా చక్కగా ఈ అమెరికాలో ఇంత దూరం వచ్చిన ఇంత బిజీ స్కెడ్యూల్లో కూడా ఇంత అలాగా వాలంటీర్స్ ఒక చిన్న పిల్లలు చక్కగా వచ్చి చేశారు. అలాగే వీళ్ళంతా కూడా వాలంటీర్ వర్క్ చేశారు, అద్భుతంగా చేశారు. ఇంచేత చాలా ప్రశాంతంగా జరిగింది కార్యక్రమం. నేను చాలా రోజులు చేయిస్తూ ఉంటాను కానీ ఇది చాలా అద్భుతంగా జరిగింది. అమ్మవారు వచ్చి ఇక్కడ కూర్చున్నారు. అంచేత వీళ్ళకి అభివృద్ధి బాగా కావాలని, వీళ్ళు ఆయురారోగ్య అభివృద్ధి కావాలని, వీళ్ళ పిల్లలంతా బాగా అభివృద్ధి కావాలని, వీళ్ళు చక్కగా ఉద్యోగాల్లో వ్యాపారాల్లో అభివృద్ధి కావాలని చెప్పేసి మనసా వాచా కర్మణ ఆశీర్వచనం. ఆయుష్మాన్ భవ. శ్రీమాత్రే నమః.
నమస్తే అండి, నా పేరు Anupama Chundi, Brahmin Association of Texas Women's Forum chair అండి నేను. ఈ రోజు మేము 130 మంది సుమంగళీస్తో లక్ష కుంకుమార్చన ఈవెంట్ బ్రహ్మశ్రీ నాగేంద్ర శర్మ గారి ఆధ్వర్యంలో చేశామండి. చాలా బాగా జరిగింది. వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇంకా మా బోర్డ్ మెంబర్స్ అందరికీ, వాలంటీర్స్ కి, నా టీమ్ మెంబర్స్ కి అందరికీ ధన్యవాదాలు. Thank you.